Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అదృష్టాలు అనే కథ చెప్పుకుందాం. పూర్వం భువనగిరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారిద్దరికీ పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. పెద్దవాడు పేద పిల్లను చేసుకున్నాడు, చిన్నవాడు సంపన్నుల పిల్లను చేసుకున్నాడు. ఈ కారణం చేత తోటి కోడళ్ళిద్దరికీ ఒక్క క్షణం కూడా పడేది కాదు. నేను పెద్ద కోడల్ని, నా మాట నువ్వు వినాలి అని అనేది పెద్దవాడి భార్య. నేను ధనికుల ఇంటి నుంచి వచ్చిన ఆడబడుచుని, నా ఇష్ట ప్రకారమే నువ్వు నడుచుకోవాలి అనేది చిన్నావిడ. తమ భార్యల మధ్య కొంచెం కూడా పొత్తు లేకపోవడం చూసి భర్తలిద్దరూ వేరుపడ్డారు. అయితే అన్నకు ప్రతి సంవత్సరం పిల్లలు పుడుతూ ఖర్చు పెరిగి దారిద్ర్యం సంప్రాప్తమైంది. మరోవైపు తమ్ముడు పట్టిందల్లా బంగారమై అతని పేరు మీద ఉన్న ఆస్తి పెరగసాగింది. ఒకనాడు అన్నగారు తమ్ముడి దగ్గరికి వచ్చాడు. తమ్ముడు, నా పొలం దున్నుకోవాలి, దయచేసి నీ ఎడ్లని ఒక రెండు రోజుల పాటు నాకు అరవ అరవిస్తావా అని అడిగాడు. ఇవాళ ఒక జత, రేపు ఇంకో జత తీసుకెళ్ళిపో. ఎడ్లు అలసిపోయేలా చెయ్యకు, జాగ్రత్త. నా ఎడ్లు పొలం మీదే ఉన్నాయి, నేను చెప్పానని చెప్పి ఒక జత తోలుకెళ్ళు అన్నాడు తమ్ముడు. అన్న పొలం వెళ్ళి చూసి ఆశ్చర్యపోయాడు. తమ్ముడి ఎడ్లని ఎవరో కొత్తవాడు అరక కట్టి దున్నుతున్నాడు. ఇది మా తమ్ముడి పొలం, నువ్వెవరు, నువ్వు ఇక్కడ ఎందుకు పొలం దున్నుతున్నావు అని అన్న అడిగాడు. అయ్యో, నీకు తెలీదా, నేను నీ తమ్ముడి అదృష్టాన్ని. అందుకనే నీ తమ్ముడు కడుపులో చల్ల కదలకుండా కూర్చుంటే నేను ఆయన పొలాన్ని దున్ని పెడుతున్నాను అన్నాడు వాడు. మరి నా అదృష్టం ఏమైనట్టు అని అడిగాడు అన్న. అయ్యో, ఎందుకు అడుగుతావులే, వాడొక సోమరి వెధవ. ఆ కనిపించే పొద వెనక పడుకొని అదే తీరుగా ఒక్కటే నిద్ర. అందుకే నీ గతి ఇలా ఉంది. నీకు చేతనైతే వాణ్ణి నిద్రలేపు, అప్పుడు నీ రాత మారుతుంది అన్నాడు తమ్ముడి అదృష్టం. ఇదే వాడు చేస్తున్న పని అంటూ అన్న ఒక లావుపాటి చింతబరికె ఒకటి చేతపట్టి పొద దగ్గరికి వెళ్ళి నిశ్చింతగా పడుకుని నిద్రపోతున్న తన అదృష్టాన్ని చూశాడు. రెండు చురకలు తగిలేసరికి అన్న అదృష్టం లేచి కూర్చున్నాడు. నన్నెందుకు కొడతావు నిష్కారణంగా, నేనేం పాపం చేశాను నీకు అని అడిగాడు. ఇంకేం చెయ్యాలరా దరిద్రపు కొట్టేదవా, నీ సాటివాడు నా తమ్ముణ్ణి కూర్చోబెట్టి పొలం దున్ని పెడుతుంటే నువ్విక్కడ నిశ్చింతగా పడుకుని నిద్రపోతావా, నీ అంతు చూస్తానుండు అంటూ అన్న చింతబరికె మళ్ళీ పైకెత్తాడు.
ఆగు ఆగు, నాకు ఈ పొలం పని బొత్తిగా రాదు. నువ్వేదైనా వ్యాపారం పెట్టు, అప్పుడు నా ప్రతాపం చూపిస్తాను అన్నాడు అదృష్టం. వ్యాపారమా? నా దగ్గర పెట్టుబడే లేదు, నేనేం వ్యాపారం చేయగలను అన్నాడు అన్న. నేను నీ వెంట ఉంటే వేరే పెట్టుబడి దేనికి? పాత గుడ్డల వ్యాపారం ఒకటి పెట్టు, మట్టి వ్యాపారం పెట్టు. ఏ వ్యాపారం పెట్టినా నీ చేతిలో లక్ష్మీదేవిని తాండవం చేయిస్తాను. నా శక్తి చూడాలంటే వెంటనే నువ్వు తట్టా బుట్టా సర్దుకుని పట్నానికి ప్రయాణం పెట్టు అన్నాడు అన్నాడు అదృష్టం. అన్న పట్నానికి వెళ్ళబోతూ ఉండగా ఇంటికప్పు వైపు నుంచి ఒక రోదన ధ్వని వినిపించింది. అన్న తలెత్తి చూసేసరికి ఇంటి చూరు నుంచి వేలాడుతూ ఒక వికారమైన ఆకారం గల ఆడది కనిపించింది. అయ్యో, ఎవరమ్మా నువ్వు? ఎందుకిలా ఏడుస్తున్నావు? ఈ ఇంటికి ఎప్పుడు వచ్చావు అని అడిగాడు అన్న. అయ్యో నాయనా, నేను మొదటి నుంచి ఈ ఇంటిని ఆశ్రయించి ఉన్నాను. నేను నీ దురదృష్టాన్ని. ఇంతకాలం నాకు హాయిగా జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోతావా? ఇది నీకు ధర్మమేనా అంటూ ఆ మనిషి ఇంకా గట్టిగా ఏడవసాగింది. అప్పుడు అన్న, నువ్వా పెద్దమ్మా? నువ్వు నా వెంట రాకపోతే నాకు తోస్తుందా? రా, ఈ పెట్టెలో కూర్చో, నిన్ను నా వెంట తీసుకెళ్తాను అంటూ అన్న తను సర్దుకున్న పెట్టెలో ఉన్న సామాన్లు మొత్తం తీసేశాడు. అతని దురదృష్టం చూరు నుంచి ఆనందంతో కిందకి దూకి పెట్టెలో కూర్చుంది. అన్న వెంటనే పెట్టె మూసి తాళం వేశాడు. దాన్ని పెరట్లోకి తీసుకువెళ్ళాడు. అక్కడ ఒక గుంట తవ్వాడు. అందులో పెట్టెను లోతుగా పూడ్చిపెట్టాడు. శాశ్వతంగా ఇక్కడే పడి ఉండు, మళ్ళీ కనిపించావంటే చర్మం ఒలిచేయగలను అంటూ తన భార్యను పిల్లలను తీసుకుని పట్టణానికి తరలి వెళ్ళాడు. పట్టణంలో అన్న పాతగుడ్డల వ్యాపారం మొదలుపెట్టాడు. అదృష్టం కలిసి వచ్చి వాటికి తను ఊహించిన దానికంటే ఎంతో మంచి ధర వచ్చింది. ఆ డబ్బుతో కొత్త బట్టలు కొని మళ్ళీ లాభానికి అమ్మాడు. అన్న ఏ వ్యాపారం చేసినా రెట్టింపుకి రెట్టింపు లాభం రావడం మొదలైంది. చాలా కొద్ది కాలంలోనే అతను ఎంతో గొప్ప ధనికుడై కూర్చున్నాడు. అన్న పట్నం వెళ్ళి ధనవంతుడైన సంగతి తమ్ముడు విన్నాడు. అన్న ఎలా ఉన్నాడో చూద్దామని చెప్పి ఒకసారి అక్కడికి వెళ్ళాడు. అన్న, ఇంత కొద్ది కాలంలో నువ్వు ఇంత ఎక్కువ డబ్బు ఎలా సంపాదించావు? ఆ కిటికేదో నాకు కూడా కాస్త చెప్తావా? నేను కూడా ఒక నాలుగు రాళ్ళు వెనకేసుకుంటాను అన్నాడు తమ్ముడు.
ఏముందిరా తమ్ముడు, నా చూరు పట్టుకుని వేలాడుతున్న దురదృష్టాన్ని పెట్టెలో పెట్టి మన బావి పక్కనే నిలువు లోతున పా పాతేశాను. ఆ రోజు నుంచి నాకు కలిసొచ్చింది. నేను చేసిన వ్యాపారాలన్నీ లాభాల బాట పట్టాయి. నేను ఏది పట్టినా సరే అది బంగారమైంది అన్నాడు అన్న. అయితే అన్న అదృష్టం చూసి తమ్ముడు ఓర్చుకోలేకపోయాడు. అతను అన్న దగ్గర సెలవు తీసుకున్నాడు. అన్న ఉన్న ఇంటికి వెళ్ళాడు. అన్న పాతిపెట్టిన సందుగాయి పెట్టెను తవ్వి తీశాడు. దాని తాళం పగలగొట్టి దురదృష్ట దేవతను బయటికి తీశాడు. పెట్టెలో నుంచి వస్తూనే దురదృష్ట దేవత, హా వచ్చేసావా నా తండ్రి, నీకోసమే ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నాను అంటూ తమ్ముడి మెడ మీదకి ఎక్కి కూర్చుంది. నేను కాదు నీ వాణ్ణి, దిగు దిగు దిగు, నా అన్న పట్నంలో ఉన్నాడు అని లబలబలాడాడు తమ్ముడు. అప్పుడు ఆ దరిద్ర దేవత, ఆ దుర్మార్గుడి పేరు నా దగ్గర ఎత్తకి, నువ్వు మంచివాడివి, నీకెంత భూతదయ, ఎక్కడో పెట్టెలో మగ్గిపోతున్న నన్ను బయటికి తీశావు, నీది ఎంత జాలిగుండె, నేను ఎప్పుడూ నిన్నే అంటి పెట్టుకుని ఉంటాను అన్నది. అన్నను చూసి అసూయపడ్డందుకు తమ్ముడికి తగిన శాస్తి అయింది. అతను దురదృష్టాన్ని తన మీద మెడ మీద నుంచి అస్సలు దింపలేకపోయాడు. త్వరలోనే అతనికున్న ఆస్తి అంతా హరించుకుపోయింది. ఆ తర్వాత అత్తవారింటికి ఇల్లరికానికి వెళ్ళాడు భార్యతో కలిసి. అక్కడ అతన్ని అందరూ ఎంతో హీనంగా చూశారు. కొన్నాళ్ల తర్వాత అతను ఎవ్వరికీ చెప్పకుండా సన్యాసుల్లో కలిసిపోయాడు. అయితే సన్యాసుల్లో కలిసినప్పటికీ అతన్ని పట్టిన దరిద్ర దేవత వదల్లేదు. మరి ఆ దరిద్ర దేవత ఎప్పుడు వదులుతుందో ఆ దేవుడికే తెలియాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.